ఒక ఈగకి తేనెటీగకి వ్యత్యాసం ఏంటో తెలుసా అండి? ఒకసారి ఈగ తేనెటీగ రెండూ కూడా ఉద్యానవనానికి వెళ్ళాయటండి. అక్కడ చాలా కుర్చీలు, బెంచీలు, మనుషులు, చెట్లు, పూలు, పండ్లు, అలాగే చెత్త కుప్ప కూడా ఉందంటండి. కానీ ఈగ వీటన్నిటిని కూడా వదిలిపెట్టేసి చెత్త కుప్ప వైపు పరిగెట్టిందంటండి. కానీ తేనెటీగ మిగతా విషయాలన్నింటినీ విస్మరించి చక్కగా వికసించి ఉన్న ఒక పువ్వు దగ్గరికి వెళ్ళి దానిలోని మాధుర్యాన్ని ఆస్వాదిస్తుందంటండి. ఎందుకంటే తేనెటీగ సారగ్రాహి, కానీ ఈగ సారగ్రాహి కాదు. ఈగకి చెత్త మీద ఉన్నంత ధ్యాస మరే విషయాల మీద ఉండదండి. సో మనం తేనెటీగను ఫాలో అవ్వాలి. మనకు ఒక విషయం తెలిసినప్పుడు దానిలోని సారాన్ని గ్రహించగలగాలి. మనం చేయవలసిందల్లా దానిలో ఉన్న మంచిని గ్రహించాలి. అంతేగాని ఈగలాగా చెత్త మీదకి అనగా చెడు మీదకి ధ్యాస వెళ్ళకూడదు. మనం తేనెటీగలాగా ఉండగలగాలి. ఎలా అంటే తేనెటీగలాగా మాధుర్యాన్ని సేకరించగలగాలి, పంచగలగాలి. అవసరమైనప్పుడు అలాగే గట్టిగా సమాధానము చెప్పగలగాలి.